Hello, praise the Lord everyone. Welcome to Promise of God. Day two పర్ణశాల పండుగలు కంప్లీట్ అయ్యాయండి. చూడండి ఎంతమంది జనాలు వచ్చారో. డే వన్లో కంటే కూడా డే టూలో జనాలు ఎక్కువ ఉన్నారు. అయితే నాతో దేవుడు ఏం మాట్లాడాడో చెప్పడం కన్నా చూపించడం చాలా బాగుంటుంది, చూసేయండి.
ఈ లోకాన్ని ఎంతో ప్రేమించిన దేవుడు ఈ లోకంలో ప్రతి మానవుని కొరకు ఆ ప్రేమను ప్రేమించి ఆ ప్రేమలో నడమని యేసు ప్రభు చెప్పాడు. దుర్దినాలు రాకముందే నీ సృష్టికర్తను స్మరించమని, మనలో ప్రతి పాప భారాన్ని ఈ లోకంలో ఆయన మోసాడు, ప్రేమించాడు. ఆ ప్రేమ ఎంత గొప్ప, ఆ ప్రేమ ఎంత గొప్పదండి. అందుకని అది యోహాను ఒకటో పత్రికలో నాలుగో అధ్యాయం పంతొమ్మిదిలో అంటాడు, ఆయన మొదట మనల్ని ప్రేమించును గనుక మనము ప్రేమించుచున్నాము అన్నాడు. ఆయన మొదట ప్రేమిస్తున్నాడు. ఈరోజు ఆయన ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆ ప్రేమలో మనం ఉంటున్నాం. మనం ప్రేమిస్తున్నాం అనుకుంటున్నాం, మన ప్రేమ ఎక్కడికి వెళ్ళిపోతుంది. ఆయన ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆ నిత్య జీవానికి మనల్ని తీసుకెళ్ళాలని ఆ ప్రేమ ప్రేమిస్తున్నాడండి. ఆయన మొదట మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన మొదట మనల్ని ప్రేమిస్తున్నాడు. అది శాశ్వతమైనటువంటి ప్రేమ, అది నిత్య జీవాన్ని చూపించే ప్రేమ. యోహాను యోహాను సువార్త పదహైదు పన్నెండు నుంచి, నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారమే మీరు ఒక్కరినొక్కడు ప్రేమించుకునుడి. నా ఆజ్ఞ తన స్నేహితుల కొరకు తన ప్రాణమును పెట్టివాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు లేడు. నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులై ఉంటారు, మీరు నా స్నేహితులై ఉంటారు. ఎక్కువగా నేను ప్రేమించిన ఎడల, నేను ప్రేమించినట్లే మీరు ఒకరినొకరు ప్రేమించిన ఎడల మీరు నా స్నేహితులై ఉంటారు. చూడండి ఎంత చక్కని మాట. దేవునికి స్నేహితులు ఈ లోకంలో ఎవరైనా ఉన్నారంటే అబ్రహాము దగ్గరికి వెళితే అబ్రహాము నా స్నేహితుడు అన్నాడు. ఎందుకంటే అబ్రహాము దేవుణ్ణి ప్రేమించాడు, అబ్రహాము దేవుని మాట నమ్మాడు కాబట్టి అది అతనికి నీతిగా ఎంచబడింది. ఈ లోకంలో నీవు ఎవరిని ప్రేమిస్తున్నావు? నీ ప్రేమ వ్యర్థమైపోతుందేమో, ఆ ప్రేమ వలన నీకు నరకం వస్తుందేమో, ఆ ప్రేమ వలన నీకు సమాధానం లేదేమో, ఆ ప్రేమ వలన నెమ్మది.